హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA. Welcome to NETI MAHILA. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ మా బాబు ఎలా తీసుకెళ్తాడో చూపిస్తాను. ఎందుకంటే నేను లంచ్ బాక్స్లో ఏముంది అని సిరీస్ చేస్తున్నప్పుడు ఇలా షార్ట్స్ కాదు, ఎలా వండుతారో ఏమేం చేస్తారో ఫుల్ వీడియో చేయొచ్చు కదా అని అయితే అడిగారు. దానికోసం ఈ వీడియో అనమాట ఈరోజు. ఇంకెలాగో రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి ఈరోజు last lunch box. That Srikar ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు, ఒక ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నాడు అనమాట. నేను లంచ్ బాక్స్లు ఇవాళే చేద్దామని డిసైడ్ అయిపోయాను. లేకపోతే మళ్ళీ ఒక 10 డేస్ ఆగాలి, హాలిడేస్ ఉన్నాయి కదా. నేను ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు అడుగుతాను, రేపు ఏం తీసుకెళ్తావు లంచ్లోకి, రేపు ఏం తీసుకెళ్తావు బ్రేక్ఫాస్ట్లోకి, రేపు ఏం తీసుకెళ్తావు స్నాక్ బాక్స్లోకి అని. అవి ఇంట్లో ఉంటే ఓకే, లేదు అంటే తెప్పించగలవి అనుకుంటే ఇన్స్టామార్ట్లో పెడతాను. లేదు మరి ఎక్కువగా అడిగాడు అనుకుంటే రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అలా అయితే చెప్పి ఏమైతే తింటాడో ముందైతే లిస్ట్ తీసుకుంటాను. సో అది ఎలాగో మనం ఏది పడితే అది పెట్టడానికి ఉండదు, తను అడిగినా కూడా దానిలో ప్రాపర్గా ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ ఇవన్నీ కూడా సెట్ చేసి పంపించాలి బాక్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి క్యారెట్ ఇడ్లీ తింటానన్నాడు. అందుకని చెప్పి ముందైతే క్యారెట్ని గ్రేట్ చేసేసుకొని, ఇడ్లీ పిండి ఆల్రెడీ రెడీగా ఉంది, ఇడ్లీ పిండిలో అదంతా వేసుకొని కలిపేసుకొని ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. మరీ వేడిగా తీస్తే ఇడ్లీ సరిగ్గా రాదు కదా, అందుకని ముందే ఇడ్లీ వేసి పెట్టుకుంటే తినేటప్పుడు బాగుంటుంది అని. నార్మల్గా అయితే 3 are 4 boxes తీసుకెళ్తాడు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేసి వెళ్తా అన్నాడు, ఎందుకంటే ఫీల్డ్ ట్రిప్ కాబట్టి. అందుకని చెప్పి ఇంట్లో తినాలంటే ఇంకా ముందే తినాలి కదా, అందుకని ఫస్ట్ అయితే ఇడ్లీతో స్టార్ట్ చేశాను. దాని తర్వాత లంచ్ బాక్స్లోకి ఏదైనా డ్రై ఐటమ్స్ తీసుకురమ్మని చెప్తారు ఇలాంటి ఫీల్డ్ ట్రిప్ అప్పుడు. ఇలాంటప్పుడు మ్యాక్సిమం కొంచెం ఫ్లేవర్ రైస్లు అవి అలౌ చేస్తారనమాట, అంటే హెల్తీగా. సో నేను ఈరోజు నేనైతే పన్నీర్ రైస్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది ఫ్రైడ్ రైస్ కాదు, బిర్యానీ కాదు, పన్నీర్ రైస్ అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడైనా స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు, అట్ the same time లేజీగా ఉన్నప్పుడు ఏమైనా తినాలనుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ రైస్. అందుకని చెప్పి బాస్మతి రైస్ తీసుకొని నేను అదైతే ముందు కుక్కర్లో పెడుతున్నాను. అప్పుడప్పుడు ఎలక్ట్రికల్ కుక్కర్లో కూడా పెడతాను. ఈరోజు కొంచెం టైం తక్కువ ఉంది, అందుకని ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. సో 1:2 వాటర్ అంతకుముందు చెప్పాను కదా నేను, మా రైస్కి అట్లనే పడతాయి, అందుకని వేసేస్తున్నాను అనమాట. మరీ పొలుగ్గా చేసినా వాడు తినే టైంకి ఇంకొంచెం పొలుగ్గా అయిపోతుంది. మధ్యాహ్నం ఎప్పుడో 12:30కి తింటారు కదా, అందు గురించి. ఇంకా నేను ఎప్పుడూ కూడా పల్లీలు వేపేసుకొని ఒక బాక్స్లో రెడీగా పెట్టుకుంటాను. మార్నింగ్స్ ఓన్లీ శ్రీకర్ కోసమే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. మేము మ్యాక్సిమం టైం డైరెక్ట్ లంచే చేసేస్తాము. అందుకని ఎప్పుడైనా ఈవినింగ్ డిన్నర్ టైంలో ఇవి పల్లీలు వేపినప్పుడు కొన్ని తీసి ఇలా బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాను. మార్నింగ్ టైమ్స్లో తనకి చట్నీకి ఈజీగా అయిపోతుంది అని చెప్పి, అందుకని ఎలాగో వేయించినవి ఉన్నాయి కాబట్టి అవే తీసుకొని ఒక మిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, సాల్ట్ వేసేసి మిక్సీ చేసేస్తాను. చాలా సింపుల్ అనమాట. ఇంకా ఇంట్లోనే తింటాడు కాబట్టి కొంచెం ఎక్కువ చట్నీయే చేస్తున్నా ఈరోజు, కొంచెం ఎక్కువ ఆరాంగా తింటాడు అని చెప్పి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాడంటే ఈరోజు ఫీల్డ్ ట్రిప్కి రాష్ట్రపతి భవన్కి అయితే తీసుకెళ్తున్నారంట.
అక్కడ ఏదో ఫ్లవర్ ఫెస్టివల్ ఏదో జరుగుతుందంట. లైక్ అన్ని రకాల ఫ్లవర్స్ అదంతా పెడతారు కదా! ఎవ్రీ సంక్రాంతి టైంలో పెడతారక్కడ. ఈ ఇయర్ వీళ్ళు స్కూల్ తరపున వెళ్తున్నారనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు అందరినీ తీసుకెళ్తున్నారు. మేబీ లంచ్ అక్కడ ఉండడమో, లేకపోతే సరౌండింగ్స్‌లో ఏదైనా పార్క్ అట్లా ఏమైనా ఉంటే తీసుకెళ్తారని చెప్పారంట. నెక్స్ట్ అక్కడి నుంచి అయిపోయిన తర్వాత ఆక్సిజన్ పార్క్‌కి తీసుకెళ్లారని చెప్పాడనమాట. ఇది యాక్చువల్‌గా గురువారం జరిగింది. శుక్రవారం స్కూల్లో పొంగల్ సెలబ్రేషన్స్. శుక్రవారం మధ్యాహ్నం 12 నుంచి ఇంకా హాలిడేస్ అనమాట. 9 days holidays. మీ పిల్లలందరికీ కూడా అంతేనా? ఇంతకీ మీరు ఊరు గోయింగా? నాట్ గోయింగా? అదేనండి, ఫెస్టివల్‌కి ఇంటికెళ్తున్నారా లేదా? మేమైతే హైదరాబాద్‌లోనే ఉంటున్నాము. సో, మీకు బాగా ఫెస్టివల్ చేసుకొని మంచి వైబ్స్ ఉంటాయి కదా! అంటే ముగ్గులు, గంగిరెద్దులు, పిండి వంటలు ఇలాంటివేమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి ఇన్‌స్టాగ్రామ్‌లో పిక్చర్స్ అవి. నేను కూడా చూసి మీతో పాటు వైబ్ అవుతాను. మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిస్తాను మీకు ఓకే అయితే. సో, మేము కూడా ఫెస్టివల్ వైబ్స్‌ని మీ ద్వారా మేము కూడా ఎంజాయ్ చేస్తాము. ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ చేసుకోండి. మీ నేటి మహిళ అనే ఐడీ తోటి అక్కడ ఐడీ ఉంటది. సో, మీరు పెట్టే ఫోటోస్ కోసం వెయిట్ చేస్తుంటా నేను. ఇన్ కేస్ ఆ పండగ రోజే పెట్టాలని లేదు. తర్వాతైనా పెట్టండి మీరు వచ్చేసిన తర్వాత. సో, మీ సెలబ్రేషన్స్ నేను కూడా చూసి సెలబ్రేట్ చేసుకుంటా సంక్రాంతి. ఇంకా ఇక్కడైతే పల్లి చట్నీ కూడా పెట్టేసా. ఇడ్లీ అయ్యేలోపు పల్లి చట్నీ కూడా అయిపోతుంది అని చెప్పి ఇడ్లీ అయితే చెక్ చేస్తూ ఉన్నాననమాట. ఈ ఇడ్లీ చెక్ చేసిన తర్వాత మధ్యలో వెళ్ళి ఒకసారి శ్రీకర్‌ని లేపాను. సో, ఇంకా ఒక 5 మినిట్స్‌లో లేస్తానన్నాడు. సరే ఇంకా నేను పన్నీర్ రైస్‌కి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుందామని వచ్చాను. ముందు రోజు ఏంటంటే అడుగుతాను ఎట్లా తీసుకెళ్తామంటే, ఈరోజు మాత్రం ఓన్లీ ప్లెయిన్ పన్నీరే వేయమన్నాడు. నార్మల్‌గా ఫ్రైడ్ రైస్ లాగా చేస్తే నేను అన్నీ వేస్తాను. క్యారెట్ అట్లా ఏస్తాననమాట. క్యాప్సికము, స్వీట్ కార్న్, పీస్ ఇవన్నీ ఏస్తాను. బట్ ఎగ్‌తో చేస్తే మాత్రం ఓన్లీ ఎగ్‌తోనే చేయమంటాడు. ఇంక అందులో ఏమి వేయనివ్వడనమాట. ఆనియన్స్ కూడా వేయనివ్వడు ఎగ్ రైస్ అయితే. బట్ పన్నీర్ రైస్ అట్లా ఆనియన్స్ అట్లా ఏం లేకపోతే బాగోదు. అందుకని చెప్పి ఓన్లీ పన్నీర్ వేసి చేద్దామనేసి ప్లాన్ అనమాట. ఫ్రిడ్జ్‌లో నుంచి పన్నీర్ తీసి కొంచెం వాటర్‌లో వేసుకున్నాను. అది మరీ చల్లగా ఉన్నప్పుడు కట్ చేస్తే మనకి క్యూబ్‌లాగా రాదు. బుర్జిలాగా అయిపోతుందనమాట. అలా కట్ చేస్తే నాకు నచ్చదు, తినడానికి వాడికి పెద్దగా ఇష్టపడడు. అందుకని క్యూబ్‌లాగా వస్తేనే వాడికి ఇష్టం అనమాట. ఇట్లా వాటర్‌లో పెడితే ఏంటంటే మనకి మంచిగా క్యూబ్‌లా కట్ అవుతది రూమ్ టెంపరేచర్‌కొచ్చిన తర్వాత. ఇంకా శ్రీకర్‌ని కూడా లేపేసొచ్చి ఇక్కడైతే నేను ఏమేం కట్ చేస్తున్నానంటే ఆనియన్, జింజర్ ఇంకా గార్లిక్ అనమాట. అల్లం వెల్లుల్లి చాలా సన్న సన్న పీసెస్ కట్ చేసుకోవాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. బట్ ఇలాంటి రైసులకి అవి మనం పచ్చిగా చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకొని ఏసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బావుంటది. అంటే ఒక్కొక్కళ్ళ వంట ఒక్కొక్కలా ఉంటదిలెండి. మన పిల్లలు ఎలా తింటారు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా తింటారు, ఇంట్లో వాళ్ళు ఎలా తింటారన్న దాన్ని బట్టే వంటుంటది. సో, మా బాబు అయితే ఇలా తింటాడు. సో, నేను మాక్సిమం కాంప్లికేట్ చేసుకోను వంట ఎప్పుడైనా. సింపుల్‌గానే అయిపోయేలాగా చూసుకుంటాను.
రెండే రెండు పాయింట్లు, సింపుల్‌గా ఉండాలి, టేస్ట్‌గా ఉండాలి, హెల్తీగా కూడా ఉండాలి అని. అట్లానే అన్‌హెల్తీ ఫుడ్ తినరా అంటే బ్రహ్మాండంగా తింటాము, తినమని కాదు. మాక్సిమం స్కూల్ ఉన్నప్పుడు ఆ 5 డేస్ మాత్రం కొంచెం హెల్తీగా లంచ్ బాక్స్ వెళ్తే మనము హ్యాపీ, వాడి టమ్మీ కూడా హ్యాపీగా ఉంటుందని ఫీలింగ్ అనమాట. ఈలోపు ప్రెషర్ కుక్కర్ కూడా వచ్చేసేలాగా ఉంది. ఇక్కడైతే అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. నేను కట్ చేసుకుంటున్నప్పుడే శ్రీకర్ అయితే లేచి వచ్చేసాడు. ఇంకా హ్యాపీ, ఎక్కువసార్లు లేపకుండా ఇలా లేచేస్తే. ఎలాగో నో బుక్స్ కాబట్టి మా అబ్బాయికి మంచి ఎక్సైట్మెంట్ ఉంటుంది ఫీల్డ్ ట్రిప్లు. మా అబ్బాయికనే కాదు, చాలామంది పిల్లలకి అలాగే ఉండుంటుంది. స్కూల్కి వెళ్ళడం కన్నా ఫీల్డ్ ట్రిప్లకి వెళ్ళడమే వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో లేచి ఇంకా ఫ్రెష్ అవుతానని చెప్పాడు. లేవగానే కొంచెం హాట్ వాటర్ ఇస్తాను చలికాలం. నార్మల్‌గా అంత హెల్తీ ఆప్షన్స్, హెల్తీ హ్యాబిట్స్ అంటే ఇంట్లో ఏమి ఉండవు గానీ స్కూల్‌లో ఆప్షన్ లేక చేస్తాడు వాళ్ళు చెప్పినట్టు. బట్ ఇక్కడ ఏంటంటే వింటర్ వచ్చింది కదా! గొంతు కొంచెం అట్లా ఉంటుందని చెప్పి ఒక కప్పు హాట్ వాటర్ అయితే తాగాడు. ఇంక ఈలోపు తను బ్రష్ చేయడానికి అట్లా వెళ్ళాడనమాట. ఇంకా నేనైతే ఇక్కడ రైస్ స్టార్ట్ చేశాను. తన కోసం ఓన్లీ చేస్తున్నప్పుడు నేను ఓన్లీ ఘీ ఒక్కటే యూజ్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో వేయిన తర్వాత ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా! అవి వేసుకొని వేయించేసుకోవాలి. మనం పెద్దవాళ్ళ కోసమో లేకపోతే మన కోసం లంచ్ బాక్స్‌లో ప్రిపేర్ చేసుకుంటుంటే కనుక మనకి గ్రీన్ మిర్చిని స్లిట్ చేసేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇవన్నీ ఇన్స్పిరేషన్ ఎలా అంటే, మేము కోల్కతాలో ఉన్నప్పుడు అక్కడ రంగ్ దే బసంతి అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉండేది. నేను అప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు అక్కడ చికెన్ రైస్ అని ఒకటి దొరికేదనమాట. చాలా టేస్ట్‌గా ఉండేది. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉండేది. అది ఫ్రైడ్ రైస్ కాదు, బిర్యానీ కాదు, ఇట్లా ఓన్లీ రైస్ కూడా చేస్తారు అని చెప్పి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే, పర్టికులర్‌గా ఆ రెస్టారెంట్‌కి వెళ్ళిన తర్వాతే తెలిసిందనమాట. ఎప్పుడైనా మంగళవారం, గురువారం వస్తే నేను నాన్ వెజ్ తినేదాన్ని కాదు. అప్పుడు వెజ్ తినాలనిపించినప్పుడు క్రావింగ్స్ అయితే ఉంటాయి కదా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. సో అప్పుడు పన్నీర్ యాడ్ చేసుకునేదాన్ని. అప్పుడు పన్నీర్ రైస్ అని చెప్పి తెచ్చేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మేమైతే ఇలా పొడి పొడిగా చేస్తున్నాం కానీ బట్ ఆ రెస్టారెంట్లో ఏంటంటే కొంచెం ముషీగా ఉండి, అంటే మనకి అంటే పొంగల్ ఉంటది కదా! అలా అలా ఇస్తారనమాట. టేస్ట్ చాలా బాగుంటది. వాటిల నుంచి ఇన్స్పైర్ అయ్యి చేసే వంటలు అనమాట ఇవన్నీ. సో తర్వాత పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసాను. చూసారా, పన్నీర్ మంచి క్యూబ్స్ లాగా కట్ అయ్యాయి. మీకు ఇలా కట్ చేసుకోవడం విసుగ్గా ఉంది అంటే ఇప్పుడు మార్కెట్లో డైరెక్ట్ మనకి మ్యాక్సిమం అన్ని బ్రాండ్స్లో క్యూబ్స్ అయితే దొరుకుతున్నాయి. అంటే హెరిటేజ్లో కానీ అమూల్లో కానీ అయితే ఆల్రెడీ డైస్డ్ ఉంటాయి అనమాట. మనం అవి కూడా తీసేసుకోవచ్చు. బట్ అవి కంపారిటివ్లీ కొంచెం ప్రైసీ ఉంటాయి. ఇవి వేసేసిన తర్వాత కొంచెం పన్నీర్ కూడా అంటే కొంచెం హీట్ అయింది అనుకున్న తర్వాత స్పైసెస్ మనం ఏంటంటే ఉప్పు, కారం, పసుపు అంతే సింపుల్గా. ఇందులో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆ పొడి ఈ పొడి. ఫైనల్‌గా మన పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం కొంచెం గరం మసాలా అంతే. ఆ ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం అంతే. ఇది సింపుల్‌గా రెడీ అయిపోతుంది. ఈలోపు నేను ప్రెషర్ కుక్కర్ కూడా తీసి పెట్టేసుకున్నాను. రైసు అంతా పడుతుందా లేకపోతే ఎంత పడుతుంది ఏంటి అని చెప్పి. రైస్‌కి కూడా తగ్గట్టుగానే స్పైసెస్ అనేవి ఇక్కడే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పన్నీర్ని వేగనిస్తే బాగుంటుంది. యాక్చువల్‌గా ఇక్కడ జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. బట్ మా బాబు సరిగ్గా తినట్లేదు ఈ మధ్య, అందుకే నేను వేయట్లేదు. అవి పక్కనే బాక్స్‌లో పెట్టి తెచ్చేస్తున్నాడు అనమాట.
అది వాడు పర్టిక్యులర్‌గా వాడి కోరిక ఏంటంటే ఓన్లీ పన్నీర్‌తోనే చేయమ్మా అని చెప్పి. ఈ రెసిపీస్‌లో కరివేపాకు మస్ట్. కరివేపాకు వేగితేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బావుంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా టేస్ట్‌గా కూడా ఉంటది. ఇది చికెన్‌లో కూడా చాలా బావుంటదనమాట. కొంచెం అంటే మెత్తగా అయితే వాళ్ళైతే అట్లా ఇచ్చేవాళ్ళు అక్కడ రెస్టారెంట్‌లో. ఇది నాకు అన్నం వేడిగా ఉంది కాబట్టి కొంచెం మెతుకు ఇలా అయిపోతదేమో అని నేను చిన్నగా కలుపుతున్నాను. కొంచెం సేపు అయిన తర్వాత మనకి పొడి పొడిగా అయిపోతుందనమాట. ఏం పర్వాలేదు. ఏవైనా ఫ్లేవర్ రైస్‌లు, బిర్యానీలు, ఈ పులావులు ఫస్ట్ అలా ఉన్నా కొంచెం సేపు అయిన తర్వాత రూమ్ టెంపరేచర్‌కొచ్చేసరికి పొడి పొడిగా అయిపోతాయి. సో, ఇది ఎక్స్‌పీరియన్స్ మీద చెప్తున్నా. పర్సనల్ ఫీలింగ్ కూడా అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసిందనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయొచ్చు. సో, ఫైనల్‌గా అయితే గరం మసాలా వేసేసి కలిపేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బట్ మా బాబు అట్లా కనిపిస్తే గ్రీన్స్ ఎంకరేజ్ చేయడు. నేను చెప్పాను కదా నీకు ఓన్లీ పన్నీరే వేయమని అని చెప్తాడనమాట. డిమాండ్స్ అలా ఉంటాయి. అందుకని చెప్పి ఇంక నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. కొరియాండర్ లీవ్స్ వేసుకుంటే బావుంటది. సిలంత్రో అంటారు కదా! అది వేసుకున్నా కూడా బానే ఉంటది. అక్కడ కోల్కతాలో అయితే సిలంత్రో వేస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా శ్రీకర్ అక్కడ లేవడం, ఫ్రెష్ అవ్వడం అంతా అయిపోయాయి. బట్టలైతే వేసుకుంటూ ఉన్నాడనమాట. మీకు కొంచెం బ్యాక్‌గ్రౌండ్‌లో కనిపిస్తూ ఉంటాడు కొంచెం. నేను ఇక్కడ లంచ్ ప్యాక్ చేసేసి స్నాక్ కూడా ఏమైనా డ్రైగా తెచ్చుకోమన్నారంట. అందుకని మకానా పెడుతున్నాను. మా ఇంట్లో మాక్సిమం ఆఫ్ టైమ్స్ మకానా అవైలబుల్‌గా ఉంటది. అంటే స్కూల్‌కి అవే పట్టుకెళ్తాడు. ఎప్పుడైనా ఇంట్లో కూడా తినడానికి ఇష్టపడతాడనమాట. ఏదైనా షోస్ చూస్తా, టీవీ చూస్తా, ఏవో యూట్యూబ్‌లో చూస్తుంటాడు కదా! అవి చూసేటప్పుడు కూడా తింటాడు. అందుకని ఎప్పుడు కూడా స్టాక్ పెట్టుకుంటాను. ఇన్ కేస్ అయిపోయినా కూడా ఇప్పుడు ఏముందిలెండి, ఇన్‌స్టామార్ట్‌లో కొడితే 10 మినిట్స్‌లో వస్తది కదా! అదనమాట విషయం. అందుకని ఈ లంచ్ ఇలా ప్యాక్ చేసేసాను. మీకు ఇందులోకి గ్రేవీలు కానీ, రైతాలు కానీ ఏం అక్కర్లేదు. అలా ఉట్టి ఉట్టిగా తింటే చాలా బావుంటది. సైడ్ కొన్ని ఆనియన్స్ పెట్టుకొని తిన్నా కూడా చాలా బావుంటదనమాట. ఇంకా ఇప్పుడైతే నేను మకానా కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఇట్లా ప్యాకెట్స్ దొరుకుతాయి. లేకపోతే మామ్ అని ఒక బ్రాండ్ ఉంటది. అవి వాళ్ళే దొరుకుతాయి. అట్లా ఆ బ్రాండ్, ఈ బ్రాండ్ అని కాదు కానీ ఏదైనా తింటాడు. ఇంకా పాలు కూడా కాగబెడుతున్నాను. పాలు తాగుతాడని చెప్పి. అప్పటికే హడావిడి హడావిడి అయిపోయింది. మాకు బస్సు ట్రాకింగ్ ఉంటది. ట్రాక్ చేసుకుంటా ఉంటాము. దాన్ని బట్టి కిందకెళ్తా ఉంటాం అనమాట. సో, పన్నీరు ఇది మనం ఒకే రోజు మొత్తం అంతా వాడేస్తే ఓకే. లేకపోతే ఇలా మిగిలిపోతుంది కదా! మనం దాన్ని ఆ కవర్‌లో పెట్టి అలా పెట్టేస్తే యెల్లోగా అయిపోతుంది మీరు గమనిస్తే. అలా కాకుండా ఏదైనా బాక్స్‌లో వాటర్ వేసి, ఆ వాటర్‌లో పన్నీరేసి ఇలా పెట్టుకుంటే మనకి చాలా ఫ్రెష్‌గా ఉంటదనమాట. ఒక 2 డేస్ కన్నా ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే వాటర్ చేంజ్ చేసుకుంటా ఉండండి. 2 డేస్‌లో వాడేస్తామంటే అలాగా. మీ దగ్గర గ్లాస్ జార్ ఉంటే గ్లాస్ జార్‌లో పెట్టుకోండి. ఇంకా ఫ్రెష్‌గా ఉంటది. నాకప్పుడు గబుక్కుని కనిపించలేదు. యాక్చువల్‌గా గ్లాస్‌లో గానీ, ప్లాస్టిక్‌లో గానీ పెట్టుకున్నా బానే ఉంటది.
రోజు ఈ పార్ట్ ఉండదు స్కూల్‌కెళ్ళేటప్పుడు. ఎందుకంటే బ్రేక్‌ఫాస్ట్ కూడా స్కూల్‌కే వెళ్ళిపోతుంది. సో, అక్కడే తినేస్తాడు. బట్ ఈరోజు ఏంటంటే బయటకెళ్తున్నాడు కాబట్టి బ్రేక్‌ఫాస్ట్ ఇంట్లో. అందుకే హడావిడి హడావిడి అయిపోయింది. అందుకే నేనే పెట్టేస్తున్నాను. మళ్ళీ సరిగ్గా తినకుండా వెళ్తే ఆ ఫీల్డ్ ట్రిప్ అంటే చాలా నడవడం అదంతా ఉంటుంది కదా! అందుకని చెప్పి ఇంకా ఇక్కడ తనైతే ఐడీ కార్డ్ అంతా వేసుకొని రోజు దండం పెట్టుకుని స్నానం చేయంగానే దండం పెట్టుకుని తర్వాత అయితే ఐడీ కార్డ్ వేసుకుంటాడు. అది చిన్నప్పటి నుంచి అలవాటు చేశాము. మనం అది చెప్పక్కర్లేదనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఆ పనులు అయిపోతూ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే టిఫిన్ కూడా తినిపించేస్తున్నాను. మా బస్సు ట్రాకింగ్ మా ఇంటి దగ్గరికి వచ్చేసింది అనుకున్నప్పుడు కిందకైతే స్టార్ట్ అయిపోయాము. ఎంత పొద్దున్నే లేచినా, ఎంత హడావిడిగా చేసినా, వంట ఎంత సింపుల్‌గా చేసినా, లాస్ట్ మినిట్ హడావిడి అవ్వకుండా, అరవకుండా మా ఇంట్లో అయితే పనులు అవ్వవు. శ్రీకర్ రా టైం అయిపోతుంది అని ఒక్కసారి కూడా అనకుండా అయితే శ్రీకర్ స్కూల్‌కెళ్ళడు. మేబీ మా బాబే కాదు, అందరి బాబులు అలాగే ఉంటారు. I mean అందరి పిల్లలు అలాగే ఉంటారని అనుకుంటున్నా నేను. ఇంకా బస్సు ఎక్కించేసి నేను కూడా అయితే పైకొచ్చేసాను. ఇంకా మా మార్నింగ్స్ అయితే రోజు ధనియాలు, మెంతులు వాటర్‌తో అయితే స్టార్ట్ అవుతాయి. మాక్సిమం ఆఫ్ టైమ్స్ నైట్ నానబెడతాను. ఇన్ కేస్ నైట్ నానబెట్టలేదు అనంటే మార్నింగ్ ఇలా ఎక్కువసేపు బాయిల్ చేసి అవి తాగుతాం. ఒకరికి వంట చేసినా, ఇద్దరికి వంట చేసినా, ముగ్గురికి వంట చేసినా గిన్నెలైతే కామన్ కాబట్టి ఇవి తోముకోవాలి. ఇంకా ఈలోపు నేను మార్నింగ్ ఎర్లీగా ఏంటో 8కే అమెజాన్‌లో డెలివరీ వచ్చింది. ఎప్పుడు పెట్టానో మర్చిపోయాను. ఇది ఒక మంచి మెజెంటా కలర్ షర్ట్ అనమాట. నేను ఎంత ఫాస్ట్‌గా వచ్చింది అనుకుని తర్వాత రియలైజ్ అయ్యాను. వన్ డేలో పెట్టినట్టున్నాను నిన్న అని చెప్పి. సరే కదా అని ఓపెన్ చేస్తే బాగానే ఉంది. కానీ నేను అనుకున్న దానికన్నా సైజ్ పెద్దగా వచ్చినట్టుంది. ఒక సైజ్ డౌన్ వెళ్ళాలి, ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని అయితే అనుకున్నాను. తర్వాత మళ్ళీ వేసుకొని చూసుకొని ఒక డెసిషన్ అయితే తీసుకుంటాను. ఇది మంచి మెజెంటా కలర్ అనమాట. చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఇది నా విష్ లిస్ట్‌లో ఉంది. సడెన్‌గా ఏంటో ప్రైస్ 200 పైన డ్రాప్ అయింది. వామ్మో! అంత డ్రాప్ అయితే మనం ఆగుతామా? అందుకే వన్ డేలో ఉంటే ఎలాగో పెట్టేశాను. సో, అది నాకు వస్తే గానీ స్ట్రైక్ అయిందనమాట. ఓకే, ఇది నేను మనం ఆర్డర్ పెట్టాం కదా అన్నట్టుగా. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు ధనియాలు, మెంతులు వాటర్ అయితే బాయిల్ చేశాను కదా! అవే తాగుతున్నాను. దీని తర్వాత మంచిగా ఒక స్ట్రాంగ్ కాఫీ, టీ వేసేస్తాను. అది లేకపోతే పని అవ్వదనమాట. తర్వాత మెల్లగా ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఫ్రెష్ అయ్యి, పూజ చేసుకొని మళ్ళీ వంట చేసుకుంటాం. మాక్సిమం కొన్ని కొన్ని సార్లు మార్నింగే స్నానాలు, పూజలు అన్నీ అయిపోయిన తర్వాత శ్రీకర్ లంచ్ బాక్స్ ఉంటుంది. ఈరోజు వీడియో తీయాలి కాబట్టి నేను కాన్సన్ట్రేషన్ అంతా ఇలాగే పెట్టి వీడియో చేశాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఆప్షన్ వచ్చింది కదా, హైప్ ఆప్షన్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ ఇస్తే చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో డీఎం చేయొచ్చు. Thank you so much for watching. Pallavi signing off. Love you all.